మేనేజర్ గడ ఏంట్రా బిక్స్ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగ్గానే ఇవ్వడానికి అది ఏమైనా ఇంత అడ్రస్ అనుకున్నాడు యాడ్ అనుకున్నాడు క్రియేటివిటీ లేని వాడి దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదురా నిజంగా అదే నీ దగ్గర పని చేస్తుంటే తెలుస్తుందా ఆపా బాపు కరెక్ట్గా వచ్చామ్మా ఆపు ఎంత పాతిక వేలు ఏంటి అటు ఇచ్చేస్తావా ఐడియా ఇచ్చేస్తా ఓన్లే చెప్పనమండ కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్నవాడు పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర్వాలేదు హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా సముద్రదేవ ఏ హనుమా వాట్సాప్ మా శ్రీరాముడి చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది శాంసంగ్ ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రామ్లోర్ ఫోను రబ్బర్ బ్యాండ్ వేసి ఉంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఇట్ ఈ ఫోన్ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సి బిక్సి అంటే పెద్ద సముద్రం అంత షాప్ ఆహా ఆహా

అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుకు రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాను ఇంకెందు చూసారా వరద బాధితులకు పులిహార్ బొట్టలు పంచిపెట్టినట్టు చాచా నెహ్రూ చాక్లెట్లు పనిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తొప్పిందండి మావి గారు మావా కమలబడి తొక్క నేను తెస్తాగా తొక్క ఉన్నది అవును నాకు ఏదో అగరత్ కథ చెప్పేవి ఏంటిది ఇప్పుడు నేను నీకు అగ్గి పొల్ల కథ చెప్తా ఒక చెట్టు నడికి లక్ష అగ్గి తయారు చేయొచ్చు కానీ ఒక్క అగ్గి లక్ష చెట్లు తగలెట్టేచ్చు ఎవ్వడి కెపాసిటీ ఆడిది ఎవడిని తక్కువ అంచనాయికే డోంట్ అండర్ ఎస్టిమేట్ ద కెపాసిటీ ఆఫ్ యూజ్ లెస్ ఫెలా ఇంగ్లీష్ ఇచ్చా ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలం అవుతాం అండి మావయ్య గారు అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవల్ని దింపుదాం ఆ టాచర్ ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికీ పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు వీడికి ఆళ్లే కరెక్ట్ హలో హలో బాబు గారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 అక్కడ మన వాళ్ళంతా ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని ఎవడో లైన్ లో పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు మేము వచ్చి ఆయన లైన్ లో పెట్టాలి అంతేగా అంతే బెంగాలీ రసగుల్లో వద్దురే చూడకరే నా మాట వినరా కనిపించేది కొంచెం రే ఏం పర్లేదు మా మావిడక చూసేయచ్చు పాడైపోతావురా పొద్దురా కుషీలో పవన్ కళ్యాణ్ పాడైపోయినా మనంతా అయ్యబ్బాయ్ ఏరా ఇక్కడ ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమాందమని ఒక్కపేడ వస్తుంది ఒకపేడ వస్తుంది క్వాలిటీ బెంగాలీ రుసుబుల్లో ఛప్పు దబ్బదు ఛ క్వాలిటీ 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 మనుషులు ఎలా చేయకూడదు ఛీ చీ చి చీనా పర్లేదు మావిడేగా చూడొచ్చు వయసేంటి నేనేంటి ఏంట ఇది చీ తప్పలేదు మా ఆవిడ చూడచ్చు అంటే నువ్వు ఇందాకల నుంచి మీ ఆవిడ చూస్తున్నావు నేను మా ఆవిడ చూసాను అంటే ఏంటి నవరాత్రుల చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారండి వెళ్ళి రెడీ అవ్వండి రండి ఊర్లంతా బాగున్నారా సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారో కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు అని అడుగు బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడ్డానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడ్డానికి మీరు వచ్చేవారు ఇలా రా ఏం చెప్పింది మేము వచ్చేయ్వా లోపలికి రమ్మల్ని ఉంది తినదు రండి ఎవరికి బావ ఒకడే అనుకున్నాను తెలచే కాలందా కలకత్తలో ఉన్నారు త్రిపుర సుందరి గై కై కొలుమారతి

బాపవమ్మ పదలేడవ సుందరి ఆ పదలేడ సుందరి మాందరి ఏంట్రీ ఇది అది ఈక బొక్కని బొక్క నాకేశావా చాలేదు సార్ లేదా ఈ ముందు ఆకుతో సమానమైన బొక్కను ఆకేసావా అదే అలా కాదు ఆకేంటనా ఈ ఆగడి బొక్క నేనే బాబు మీ శతలో బొక్కకి మా శతూ నమస్కారాలు కొత్త గేమ్ కదా సార్ బొక్కలోది ఇప్పుడు మళ్ళీ నాకే లేదే అంటే ఆకు బొక్క నడిచారు గారికి పొక్కుంటే అని దేనికి ఉండాలో దేనికి బొక్కడ నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా ఏమనుకోవడం లేదు నువ్వు నువ్వేయి సార్ గారిలే కదా సార్ కావాలంటే అన్ని చేసుకోండి అబ్బాయి ఇక్కడ చాలా బాగుంటాయి కదా వీడా బాగుంటాయి అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పేయండి రండి నా అప్పుడు నడిపేస్తున్నాం మీరేనా జీవితం నడిపేస్తున్నారండి ఇది ఫ్లో అన్నాను సార్ బావు బావగారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటా బాబు సాంబార్ పట్టుకొచ్చే డా చాలు సాంబార్ పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే ముక్కలు అనుకున్నాను సార్ ఎవరు చెప్పాడు ముక్కలు తిన్న ఎవరు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణ శక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే ముఖ్యమైన శక్తి పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా

తిరుగుందా అని అడిగాను వేసేమని అడగలేదు తగబదబో తబదబ ఏస్తున్నావు అయితే ఇక తినతానా తినకుండా నేర్చుకోమరా నీ మరి అదో తగలయ్యా ఏమేస్తున్నావు ఇంకా నువ్వు అడుక్కోవాలా అడుక్కోవాలని అడుక్కునే మనిషిలో దొరుకుపోతురా సిక్కు చెయ్యాల లేదు నీకు పెరిగి తీసుకొచ్చి చేయడానికి ఎక్క నువ్వు తాయ్ పోయిందని పెరిగి ఏ మనిషి రావు నువ్వు ఏ కాదు అమ్మా పరిణిత ఎక్కడికమ్మా అమ్మా అది చల్లగాలి కోసం వాళ్ళ మేడ మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడిరా అమ్మా నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా